క్రీడాకారులు క్రీడా పతకాలను తెలుసుకోండి, జీవితంలో విజేతలవ్వండని జిల్లా విద్యాశాఖాధికారి డాక్టర్ బాలాజీరావు అన్నారు. నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరుగుతున్న అరవై తొమ్మిదవ ఏపీ స్టేట్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ under seventeen బాలికల హాకీ ఛాంపియన్షిప్ పోటీల ముగింపు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. కార్యక్రమానికి tournament organiser secretary P Thomas Peter జిల్లా విద్యాశాఖ స్వాగతం పలికి క్రీడాకారులను పరిచయం చేశారు. గా వైఎస్ఆర్ కడప జట్టు, రన్నర్స్గా అనంతపురం జట్టు, మూడవ స్థానంలో చిత్తూరు జట్టు నిలిచాయి. స్థాయిలో ఆడే క్రీడా హాకీ పోటీలలో రాష్ట్రం జట్టును ఎంపిక చేశారు. ఎల్ భార్గవి, గురుప్రసాద్, శ్రీనివాసులు, రవిరాజా, రవి, పీడీలు, పీఈటీలు, క్రీడాకారులు పాల్గొన్నారు. మూడు రోజుల నుంచి జరుగుతున్న ఈ టోర్నమెంట్ ప్రశాంతంగా ముగియడంతో అందరూ థామస్ పీటర్కు అభినందనలు తెలుపుతూ ఆత్మీయ సన్మానం నిర్వహించారు.
అందరు గోల్డ్ మెడల్స్ అవార్డెడ్ ఉద్యోగాలు సంపాదించారు మిగతా డిపార్ట్మెంట్ లో కూడా. వారికి అందరి తరఫున మన
వైద్య సదుపాయం అందించారు. డిఎంఓ హెచ్ఓ గారికి, వారి మిత్రులకి.
Okay madam.
పల్లవి ఎక్కడ?
నా పేరు ఝాన్సీ, కడప కోచ్గా వచ్చాను. ఇక్కడ త్రీ డేస్ నుంచి టోర్నమెంట్ జరుగుతుంది.
లాలీ ప్రవీణ,
Sixty two school games federation జరుగుతుంది ఇక్కడ.
లాలీ Praveena, Ashok గారు, తమ్మరాజు గారు, ఆ, అశోక్ గారు, ఆ, అశోక్ రెడ్డి గారు
దీనికి ఆర్గనైజర్ శ్రీ థామస్ గారు చాలా అంటే చాలా బాగా చేశారు. త్రీ డేస్ మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంత సక్సెస్ఫుల్గా చేసినందుకు థామస్ గారికి very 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 thanksful our team.
సంపద కూడా తీసుకోండి సార్. cover memento రెండు తీసుకోండి.
ఇంకొకటి ఏంటంటే మా టీం విన్నర్స్ అయింది.
Thank you sir. మీరు మూడు రోజులు మీ సేవలు అందించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
దీనికి చా- చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాం మేమంతా. So thank you so much and once again sir Thomas సార్కి ఇంత ఘనంగా చేసినందుకు.
Aruna గారు,
అసలు గర్ల్స్కి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఎటువంటి ఫుడ్ కానివ్వండి, అకామిడేషన్ కానివ్వండి, ట్రావెల్స్కి ఇబ్బంది లేకుండా, ఆటోస్ కానివ్వండి, ఏదైనా కానీ వెంటనే రెస్పాండ్ అవ్వి సారు ప్రతి ఒక్కటి దగ్గరుండి చూసుకున్నారు sir.
అరుణ్, దిలీప్ కుమార్, దిలీప్ కుమార్, ఉమామహేష్,
So thank you so much Thomas sir, Thomas sir, Thomas సార్కి.
మీకు విన్నర్ అయినందుకు ఎలా ఉంది?
సార్, విన్నింగ్ అయినందుకు చాలా
విన్నింగ్ అయినందుకు ఎలా ఉంది?
సాయి ధర్మవరం,
అంటే చాలా హ్యాపీగా ఉంది సార్. ఇది ఫ- మేము ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైం కూడా. ఇది సెకండ్ టైం మేము విన్నర్స్ అవ్వడం.
సుశీల,
లాస్ట్ టైం ఇదే గ్రౌండ్లో సీనియర్స్ జరిగినప్పుడు విన్నర్స్, లాస్ట్ టైం సెవెంటీన్ కూడా విన్నర్స్, ఇప్పుడు కూడా మేమే విన్నర్స్.
చలపతి గారు మెమంటో అందుకున్నారా? కొండయ్య గారా? సుశీల,
సో మాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది, చాలా ఆ, సంతోషంగా, ఇంకా అసలు చెప్పుకోలేనంత సంతోషంగా ఉంది.
ఆ, దేవకి, మీరందరూ ఫోటో పైకి రా అశోక్, photo తీసుకుందాం.
Thank you, thank you so much.
పేరు నందిని, నేను స్పోర్ట్స్ స్కూల్లో చదువుతున్నా. నాకు మాకు కోచింగ్ ఇచ్చేది ఖాదర్ ఖాదర్ సార్. విన్నర్స్
విన్నర్స్ అయినందుకు హ్యాపీగా ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
విన్నర్స్ అయినందుకు హ్యాపీగా ఉన్నాం. కడప నుంచి వస్తున్నాం.
కడప టీమ్.
ఏ స్కూల్?
Sports school.
కోచ్.
ఓకే.
మా coach Khader Basha.
Okay, thank you.
Thank you.
Okay, right. వద్దులే రా.
రాష్ట్ర స్థాయి అండర్ సెవెంటీన్ బాలికల హాకీ ఛాంపియన్షిప్ పోటీలు పదకొండో తారీఖు నుంచి ఈరోజు వరకు జరిగాయి. ఈరోజు బహుమతి ప్రదానోత్సవం జరిగింది. Winners Kadapa, runners Anantapur, third place Chittoor గెలుపొందాయి. వారికి చక్కటి బహుమతులను, కప్పును అందించారు మన అతిథులందరూ కూడా, ఇన్వైటీస్ అందరూ కూడా. మరి వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ టోర్నమెంటు విషయంలో నెల్లూరు జిల్లా school game federation, school games of Andhra Pradesh and జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించాం సంయుక్తంగా. ఈ టోర్నమెంట్ నిర్వహణలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల శ్రీకొలను ముఖ్య పాత్ర పోషించింది. మరి దీనికి తోడుగా మా మిత్రులు నెల్లూరు జిల్లా వ్యాయామ ఉపాధ్యాయులు సంఘ అధ్యక్షులు మరి వాసు గారు, మరి మిగిలిన వ్యాయామ ఉపాధ్యాయులందరూ కూడా ఈ టోర్నమెంట్ సక్సెస్గా నిర్వహించడానికి వారి పాత్ర ఎంతైనా గణనీయమైంది. మరి ఇక్కడ స్టేడియంలో నిర్వహించాలంటే ఈ క్రీడా మైదానాల్ని మాకు పర్మిషన్ ఇచ్చినటువంటి డిఎస్డిఓ గారికి, మరి డి డిఎస్ఏ సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా శ్రీనివాసులు గారు, ఈ శ్రీనివాసులు గారు లేకపోతే ఈ గ్రౌండ్ విషయంలో మేము కొంచెం గాబరాగా ఉన్నాం వర్షాల వల్ల. మరి దాన్ని చక్కగా నిర్వహించి క్రీడాకారులు లేడీస్ కాబట్టి ఆడడానికి అనువుగా వారు క్రీడా మైదానాన్ని సదును చేశారు. మరి దీనికి మీ మిత్రులు సురేష్ గారు, నాగయ్య గారు, చలపతి, సీనియర్ ప్లేయర్ కొండయ్య గారు, మరి సీనియర్ ప్లేయర్స్ అందరూ కూడా ఇక్కడ అఖిల్ గారు, ఆది, మరి లోకేష్, హరీష్, మరి మిగిలిన జూనియర్స్ ప్లేయర్స్ అందరూ కూడా, అమ్మాయిల్లో అనుష అండ్ ప్రవళిక, వీళ్ళిద్దరు కూడా ఈ టోర్నమెంట్లో అనుక్షణం గ్రౌండ్లోనే ఉంటూ అంపైర్లకు కానీ, కోచ్ మేనేజర్లకు కానీ, పిల్లలకు కానీ ఏ అవసరం ఉన్నా తీర్చడానికి వారు ఒక టీమ్గా ఏర్పడి దీన్ని సక్సెస్ఫుల్గా చేశారు. మరి ఇనాగ్రేషన్కి వచ్చినటువంటి ఆనం మహేష్ రెడ్డి గారు, మరి వీరు ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు, మరి వీరు కూడా రావడం, అంతర్జాతీయ వాలీబాల్ క్రీడాకారుడు వెంకటరామరెడ్డి రావడం, క్రీడగా నిర్వహించినటువంటి మాకు వారు ఆశీస్సులు అందించారు. మరి ఈ విషయంలో మీడియా మిత్రులు ఎప్పటికప్పుడు ప్రెస్ కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ, మరి వీరందరూ కూడా వీళ్ళు ఆడిన ఆటని మేము ఆడిస్తామే కానీ బయట పబ్లిక్ ఎలా తెలియజేయాలనేది వీరి ద్వారా, యూట్యూబ్ ద్వారా, పత్రికల ద్వారా మేము తెలియజేశాం. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి మా వ్యాయామ ఉపాధ్యాయులు మిత్రులు, సోదరి సోదరుమణులు అందరూ కూడా ఈ టోర్నమెంట్లో చక్కగా నిర్వహించారు. మరి మాకు ప్రభుత్వం చే నియమించినటువంటి అబ్జర్వర్ గారు ఈ టోర్నమెంట్ని చక్కగా నిర్వహిస్తూ, మరి ఎప్పటికప్పుడు మ్యాచ్లు నిర్వహిస్తూ చక్కగా మధ్యాహ్నం లోపలే ఈ టోర్నమెంట్ని కంప్లీట్ చేయడంలో వారి యొక్క ముఖ్య పాత్ర ఉంది. వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కాకినాడ నుంచి ఈ టోర్నమెంట్కి విచ్చేసినటువంటి రవిరాజా గారు, మరి రవిరాజా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అంటే మేము చాలా పనుల్లో ఉన్న రవిరాజు గారు అక్కడే కూర్చొని మ్యాచ్ బై మ్యాచ్ అనౌన్స్ చేస్తూ, ఎప్పటికప్పుడు షెడ్యూల్ని వాళ్ళకి తెలియజేస్తూ దీన్ని సక్సెస్ఫుల్ చేశారు. ఆ తమ్ముడికి నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే హాకీలో
ఎప్పుడు అందరూ.